దాని తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత అసెంబ్లీలో కూడా ప్యాకేజ్ పెంచాలి, భూముల రేట్లు కూడా చాలా తక్కువ రేట్లు అప్పుడు ఇచ్చినారు, ఇప్పుడు are and are package అన్న పెంచి ఇవ్వాలి, లేకుంటే మేము చాలా నష్టపోయినామని చెప్పి కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత నేను మినిస్టర్ గారి దగ్గరకు పోయి are and are package పెంచాలని చెప్పి కూడా నా లెటరేట్ పైన వినతి పత్రం కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సీఎం గారు కూడా మహబూబ్నగర్కి వచ్చినప్పుడు ప్యాకేజీ పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడినప్పుడు నేను అడిగినాను దీని గురించి. అయితే అప్పుడు ఏమని అన్నారంటే, ఉదండపూరు ప్రాజెక్ట్ ఆగిపోయి ఉంది, కర్వేన వరకు రెండేళ్లలో కంప్లీట్ చేద్దాము, దాని తర్వాత ఉదండపూర్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దామని అంటే నేనుండి ఇప్పటికే నష్టపోయినాము, ప్రాజెక్ట్ ఏం ఆగిపోలేదు, ఆ రోజు నేనే ఆపాలే, మనము ప్రాజెక్ట్కి నష్టపరిహారం పెంచాలే కదా అని చెప్పి కూడా నేను మాట్లాడడం జరిగింది. ప్రాజెక్ట్ కంటిన్యూ అవుతుంది, దాని దీనికి సంబంధం లేదు, ఖచ్చితంగా రేటు పెంచాల్సిందే అని చెప్పి కూడా మాట్లాడడం జరిగింది. గత ప్రభుత్వంలో ఇక్కడ అక్కడ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు అక్కడ ఒక టీఎంసీ పెంచి ముప్పై వేల కోట్లు అక్కడ ఎక్కువ ఇవ్వడం జరిగింది. దాని బదులు మనకే ఇక్కడ ఇచ్చి ఉండుంటే ఇప్పటివరకు ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతుంది. సరే అయిపోయింది అయిపోయింది. ఈరోజు మనం ఏం చెప్పినా కానీ కూడా వెనకకైతే వెళ్ళిపోయి అయితే సరిదిద్దుకోలేము. కానీ ఇప్పటి నుంచి అయితే మనం ఇక్కడ మీకు ఏదైతే నష్టపోయినారో ఖచ్చితంగా మనము ముందుకు పోవాలి. ఇంకొకటి కూడా చెప్పినాను, ఒక పెద్ద స్టేట్మెంట్ కూడా ఇచ్చిన మినిస్టర్ అందరి ముందు కూడా, నేను ఉదండపూర్ వల్లూరు ఉదండపూర్ ప్రాజెక్ట్ వాసులతోనే వాళ్ళకే సపోర్ట్గా ఉంటా. రేపు కానీ రేటు పెంచకపోతే ప్రభుత్వం ఉన్నా కానీ కూడా నేను మాత్రం వాళ్ళ సపోర్ట్గానే కొట్లాడతాను. కానీ ఒక ప్రభుత్వంలో ఉన్నా అని చెప్పి ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండి నేను పార్టీకి సపోర్ట్గా కాదు ఉదండపూర్ వాసులకే సపోర్ట్గా ఉంటా అని చెప్పి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన, గత ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్లు అప్పయింది, ఇప్పుడు పైసలు లేవంటే నేను ఒకటన్నా సరే ఉదండపూర్ ప్రాజెక్ట్ చేయరా, చేయకుండా ఇప్పుడే చెప్పండి, వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేద్దాం అనగానే పెద్ద మనుషులందరూ రెండు నిమిషాలు కామ్గా అయిపోయినారు. నేను అన్నా ఇస్తే భూములన్నా వాపస్ చేయండి, లేకుంటే are and R project implement చేసి వాళ్ళకి షిఫ్టింగ్ అన్నా వాళ్ళ టైం కన్నా మనీ అని రెండు వేల పదహారులో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే అప్పుడు ఆరున్నర లక్షలు ఇస్తే అప్పుడు నవాబ్పేటలో లక్ష రూపాయలు ఉండే, భూమి కొనుక్కుంటుండే. కానీ మూడు నాలుగు సంవత్సరాలు లేట్ చేసి వాళ్ళకి అదే ఆరున్నర లక్షలు ఇస్తే పక్కన భూములేమో కోటి రూపాయలు అయిపోయింది. నలభై ఎకరాలు ఉన్న భూమి ఉన్న ఉదండపూర్ వాసులకు కూడా అంజికి అనుకుంటా ఈరోజు వంద గజాల భూమి లేదు. ఈ బాధ నాకు తెలుసు. ఇప్పుడు మీ వల్లనే ఎంతోమందికి ఎనిమిది లక్షల ఎకరాల వరకు నీళ్లు పాడాలంటే, ఈ ఆయకట్టు రావాలంటే ఉదండపూర్ నుండే మనకు కాలువలు రావాలి. Right side canal, left side canal. Right side canal మన బాల్నగర్, రాజాపూరు, కేశంపేట నుండి మునుగోడు వరకు పోతుంది. లెఫ్ట్ సైడ్ కెనాల్ నవాపేట నుండి కొడంగల్ వరకు వెళ్తుంది. అట్లాంటిది ఏమి ప్రాసెస్ చేయకుండా ఆ రోజు పోయి పోయిన గవర్నమెంట్లో కేసీఆర్ పోయి బటన్ ఒత్తిండు కానీ నీళ్లు రాలేదు. ఒకటే మిమ్మల్ని నేను అడిగేది ఏంటంటే, నేను మీ పక్కనే ఉంటాను, మీ పక్షాన్నే ఉంటాను ఖచ్చితంగా. ఇప్పుడు స్పెషల్ కలెక్టర్ గారు కూడా వచ్చినారు, ఆయన కూడా చెప్తారు ఫైల్ మూవ్మెంట్ అంటే ఏదో లెటర్ ఇచ్చేసి మీ ముందు ఇంకో మేము లెటర్ ఇచ్చినాము మీకు అవుతుందని కాదు. ప్రతి ఫైలు ఎక్కడెక్కడ పోతుందో నేనే ఫాలో అప్ చేస్తున్నాను. ఈరోజు మొత్తం ఫైల్ కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా మీరు చూసింటాడు కాపీ, ఆ కాపీ మీకే ముందు వచ్చింది, నాకన్నా ముందు. ఎమ్మెల్యే గారు రేట్ పెంచమన్నారని చెప్పేసి. దాని తర్వాత మొన్న యువకులు వచ్చి అడిగినారు, మాకు పద్దెనిమిది ఏళ్ళు దాటినో లేదు కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పేసి. దాని తర్వాత సింగిల్ ప్యాకేజ్ కూడా లక్ష రూపాయలు కాదు కొంచెం ఎక్కువ పెంచమని చెప్పేసి. ఈరోజు మా పరిస్థితి ఎట్లుందంటే, ఏదైనా పోయి పైసలు పెంచాలంటే ఫస్ట్ ఏమంటారంటే గవర్నమెంట్ దగ్గర పైసలు లేవంటారు. కానీ నేను మాటిస్తున్నాను, అందరిలాగా కాదు, రేపు కానీ మీరు కాలేదంటే అన్నీ వదులుకొని మీతోనే ఉంటాను. అది కూడా మాటిస్తాను. ఎమ్మెల్యే మీరు గె గెలిపిస్తేనే ఎమ్మెల్యేనైనాను, మీతోనే ఉంటాను. కానీ సొంతం స్వార్థం అనేది కానీ వేరేది ఏం లేదు. కాబట్టి ఈరోజు కొంతమందికి పాస్బుక్ రాలేదన్నారు, అందుకే అడిషనల్ కలెక్టర్ గారు పిలుస్తాను, ఎంఆర్ఓ గారిని కూడా పిలుస్తాను. పాపం వాళ్ళు రోజు ఎంఆర్ ఆఫీస్ కూడా తిరుగుతున్నారు, అది ఏంది ఇష్యూ అనేది కూడా అడిషనల్ కలెక్టర్ గారు చెక్ చేసి అది కూడా తొందరగా కంప్లీట్ చేశారు. కొంతమంది కేసులు ఉన్నాయి కోర్టులో కూడా. సో కోర్టులో కేసులు ఉన్నాయంటే అది అక్కడనే తేల్చాల్సి ఉంటుంది. కానీ ఒక్కటైతే నిజం, మీరు నష్టపోయినారు, మీరు నష్టపోయినారు. ఈరోజు అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, ఏమీ డెవలప్మెంట్ లేదు. నేనేమన్నా ఫండ్ ఇవ్వాలంటే కూడా డ్రైనేజ్ చేయలేము, స్కూల్కి కాంపౌండ్ వాళ్ళు కట్టలేము. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళ ఊర్లలో ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు. అంటే ఊరు షిఫ్ట్ అవుతుందని ఒక పక్క, మన are and R package implement కాలేదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. అందుకే అధికారులతో ఇక్కడికి వచ్చాం, ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థం కావాలి, తెలవాలి ఈ మనం ఏ ఏ ఈ సమస్యల్లో మనం ఉన్నామని చెప్పేసి.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, ఆరు నెలల వరకు చూద్దాము, ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాము. మినిస్టర్ గారి దగ్గర ఫైల్ ఉన్నది, నేను అక్కడ పోయి అక్కడి నుంచి ఫైనాన్స్ అప్రూవల్ అయితే ప్యాకేజ్ రేట్ ఇంక్రీజ్ అయ్యేది ఇంక్రీజ్ అవుతుంది. దాని తర్వాత ఈ సింగిల్ ఇది ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయితే కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటివరకు ఎవరికి కూడా ప్యాకేజ్ ఇంప్లిమెంట్ కాలేదు. వాళ్ళని కూడా ఇంక్లూ ఇంప్లిమెంట్ చేసేదాన్ని, వాళ్ళని కూడా యాడ్ చేసేదానికి నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. అదే కాకుండా కొంతమందికి పెళ్ళిళ్ళు కూడా అయినాయి, వాళ్ళని కూడా మనం కన్సిడర్ చేయాలి. ఎందు ఎందుకంటే అవార్డు పాస్ అయిన తర్వాత ఇప్పుడు నేను మాట్లాడితే నవంబర్కి ఆ అవార్డు కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఒక కాంట్రాక్టర్కి డీజిల్ రేట్ పెరిగిందంటే వంద రెండు వందల కోట్లు గవర్నమెంట్ పెంచుతారు, కానీ రైతులకు మాత్రం ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది. నేను ఎమ్మెల్యే కావాలనుకుని అయినాను, మీకోసం చేయాలనుకుంటున్నాను, నేను చేస్తాను. రేపు రేట్ పెంచాల్సిందే. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి ఇంకా మీకు తెలుసు, ఇంకా అంతకన్నా ఎక్కువ మాట్లాడలేను. డీజిల్ పెరగలేదంటే రెండు వందల కోట్లు పెంచుతారు. మాకు లేట్ అయింది ప్రాజెక్టు పైసలు ఇవ్వాలంటే పెంచుతారు. కానీ రైతులకి పెంచమంటే ఎందుకో ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ముందుకు రారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఒక నాయకుడిగా, ఒక మిమ్మల్ని గెలిపించిన ఎమ్మెల్యేగా నేను మీ పక్షాన్నే ఉంటాను. కొట్లాడదాము, తెచ్చుకుందాము. ఒక రూలింగ్ గవర్నమెంట్ ఉండి నేను మాట్లాడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి. ఈ ఫైల్ కానీ గవర్నమెంట్ కానీ దీన్ని రిజెక్ట్ చేసిందంటే మీకోసము తిరగబడేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది చిన్న మాట కాదు, పెద్ద మాటగా మాట్లాడుతున్నాను జడ్చర్ల నుండి ఉదండపూరు వాసుల కోసం కోసం నేను కొట్లాడుతాను, తిరగబడేదానికి సిద్ధంగా ఉన్నాను. ఫైల్ అయితే ఇప్పుడు మూమెంట్లో ఉన్నది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర. ఖచ్చితంగా ఫైలు అప్రూవల్ చేయిస్తాను. కానీ పక్షాన తిరగబడేదానికి మీ పక్షాన నేను సిద్ధంగా ఉన్నాను. ఇంతకన్నా ఎక్కువ నేను ఇంకా మాట్లాడను. ప్రాజెక్ట్ స్టార్ట్ చేయమని చెప్పినాను. ఆరు నెలల లోపల నేను కూడా, సారేమో వన్ వీకే అంటుండు, ఇది ఇరిగేషన్ మినిస్టర్ చేసేస్తే వన్ వీక్ అని, కానీ నేను అట్లా వన్ వీక్ అని చెప్పి వన్ వీక్ తర్వాత మళ్ళీ మీతో తిట్టించుకోవాలని లేదు. నేను ఆరు నెలలు టార్గెట్ పెట్టుకున్నాను. ఆరు నెలల లోపల ఇది కొత్త అవార్డు రావాలని చెప్పి నేను ప్రయత్నించి ఆ ఆర్డర్ కాపీ తీసుకొస్తాను మీకు, మీ పక్షాన్నే ఉంటాను. ప్రాజెక్ట్ కూడా ఇరిగేషన్ వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళని స్టార్ట్ చేయమని చెప్పేసి. దాని తర్వాత ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ కూడా అయిపోయింది. ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్ కూడా వర్క్ స్టార్ట్ కావాలి. Same time R and R plots వాళ్ళ వర్క్ ఇమీడియట్గా స్టార్ట్ కావాలి. మీకు వినాయక నిమజ్జనం అయిపోయిన తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు నేను వస్తాం, గ్రామంలో ఉదండపూర్ వల్లూరులో పెడతాము. మీకు ఏదున్నా కానీ రెవెన్యూ ఇష్యూస్ ఈ వన్ వీక్లో ఏదున్నా కానీ మాకు ఇష్యూస్ చెప్పండి. మళ్ళీ తర్వాత ఇది మిస్ అయిందామని చెప్పకండి, ప్రతి ఒక్కరు చెప్పండి. మీ భూమిలో కానీ మీ ఇల్లు కొలతరు కానీ ఏమి ప్రాబ్లం ఉన్నా కానీ మీరు కంప్లైంట్ ఇవ్వండి, దగ్గరుండి అది మళ్ళీ రీసర్వే చేపిస్తాను.